నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రతి ఏటా మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాలలో వందల మంది చనిపోతూ ఉన్నారు. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు ఎన్ని సూచనలు చేసినా సరే అతివేగం మరియు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని అబ్దలీ ఫార్మ్స్ వద్ద ఒక వాహనం కరెంటు స్తంభాన్ని ఢీకొట్టి బోల్తా పడడంతో ముగ్గురు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయని చెప్పి సమాచారం అందుకున్న పోలీసులు అంబులెన్స్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో, అలాగే అంబులెన్స్ మనం చూసుకుంటే మామూలుగా వాహనంలో అయితే రాలేదు, హెలికాప్టర్ ద్వారా ప్రమాదం జరిగిన స్థలానికి చేరుకొని ముగ్గురిని ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు వెల్లడించారు. అవసరమైన చర్యలు తీసుకోవడానికి ట్రాఫిక్ భద్రత మరియు ఫోరెన్సిక్ విభాగం సాక్ష్యాలను సేకరించాయని చెప్పి, అలాగే సిబ్బంది ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అతివేగంగా వెళ్లారా, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేశారని చెప్పేసి, అలాగే ఇప్పుడు ముగ్గురు చూసుకుంటే ఆసుపత్రిలో ఉన్నారు. ప్రస్తుతం ఎవరైనా సరే కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో దయచేసి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అలాగే సకాలంలో స్పందించి ఎయిర్ అంబులెన్స్ హెలికాప్టర్ ద్వారా గాయపడిన వారిని హాస్పిటల్కు తరలించిన అధికారులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.